చదువు లేని నా బతుకు మూడు బారిపోయే, మూడు బారిపోయే. ముందు చూపు లేని నేను ముద్దు బారిపోతే, ముద్దు బారిపోతే. నా లెక్కను కూడా సిక్కుల్లో పడకుండా చక్కనైన దారి నీకు చూపిస్తానే బిడ్డ, చక్కనైన దారి నీకు చూపిస్తానే బిడ్డ. చదువు లేని నా బతుకు మూడు బారిపోయే, మూడు బారిపోయే. ముందు చూపు లేని నేను ముద్దు బారిపోతే, ముద్దు బారిపోతే. నా లెక్కను కూడా సిక్కల్లో పడకుండా చక్కనైన దారి నీకు చూపిస్తానే బిడ్డ, చక్కనైన దారి నీకు చూపిస్తానే బిడ్డ. చిన్నప్పుడే మా అవ్వ నీకెందుకే చదువంటూ ఇంటి పని వంట పని పొలం పని చేస్తే, ఇంటి పని వంట పని పొలం పని చేస్తే, బల్లెనక పరుగులాయే పిడకలతో నెస్తామాయే, ముళ్ళల్లో కాలేమో నెత్తూరి పోలాయే, ముళ్ళల్లో కాలేమో నెత్తూరి పోలాయే. చదువు లేని నా బతుకు మూడు బారిపోయే, మూడు బారిపోయే. ముందు చూపు లేని నేను ముద్దు బారిపోతే, ముద్దు బారిపోతే. నా లెక్కను కూడా సిక్కుల్లో పడకుండా చక్కనైన దారి నీకు చూపిస్తానే బిడ్డ, చక్కనైన దారి నీకు చూపిస్తానే బిడ్డ. మగడంటే తెలియనప్పుడు ఆలిగిని మారాను, ఆటలాడే వయసులోని అమ్మని నేనయ్యాను. పొయ్యాకాడ చిన్నతనం చిత్కల్లే కాలిపోయే, కాసింత వాదర్పు అత్తింట్లో కర్వాయే, కాసింత వాదర్పు అత్తింట్లో కర్వాయే. చదువు లేని నా బతుకు మూడు బారిపోయే, మూడు బారిపోయే. ముందు చూపు లేని నేను ముద్దు బారిపోతే, ముద్దు బారిపోతే. ప్రాణం బాగు లేకున్నా నేను పొలం పని చేయబోతే, తనువంతా చాకరీలో తను గింజాయింది.
చెమటంతా.
చెమటంతా పిండుకొని కూలి కాడ దగ చేస్తే, కన్నీళ్ళతో కడుపు మంట చల్లార్చుకున్నాను. చదువు లేని నా బతుకు మూడు బారిపోయి, మూడు బారిపోయి. ముందు చూపు లేని నేను ముద్దు బారిపోతే, ముద్దు బారిపోతే. నా లెక్కను కూడా సిక్కల్లో పడకుండా చక్కనైన దారి నీకు చూపిస్తానే బిడ్డ, చక్కనైన దారి నీకు చూపిస్తానే బిడ్డ. నువ్వు యాతన పడ్డట్టు నువ్వు యాతన పడకుండా కష్టం చేసినా నిన్ను బడికి పంపుతానమ్మా, కష్టం చేసేనా నిన్ను బడికి పంపుతానమ్మా.
అచ్చా.
అక్షరాల వెలుగుతోటి నీ బతుకు మారునం, ఆ చదివే నిన్నొక శక్తిగా మార్చునం, ఆ చదివే నిన్నక్క శక్తిగా మార్చునమ్మ. చదువు లేని చదువు లేని నా బతుకు మోడు బారిపోయే, మోడు బారిపోయే. ముందు చూపు లేని నేను ముద్దు బారిపోతే, ముద్దు బారిపోతే.